మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకన్య. మన పురాణాల ప్రకారం మన భారతదేశంలో మన చరిత్రలో 64 కళలున్నాయని చెప్పి మనకు తెలుసు. ఈ 64 కళలకు కూడా ఒక్కొక్క కళకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మరి కనుమరుగైపోతున్న ఈ కళలు ఎందుకు మర్చిపోతున్నాం మనం అంటే జనరేషన్ పెరగటం వలన ఎందుకు మర్చిపోతున్నాం? మన భారత ఆచార సంప్రదాయాలను, మోరల్ వాల్యూస్ ను మనం గుర్తించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. సో మరి ఈ రోజు అదే మన ప్రోగ్రామ్. ఈ 64 కళల్లో కొన్ని మాత్రమే ఇప్పుడు అమలులో ఉన్నాయి. మిగతా వాటన్నిటిని కూడా జనరేషన్ గ్యాప్ వలన భారత ఆచార సంప్రదాయాలను, మోరల్ వాల్యూస్ ను మనం మర్చిపోవడం వలన ఆ కళలు కూడా కనుమరుగైపోతున్నాయి. వాటిలో ఒకటే జానపదం. మీకు తెలుసా, పల్లెటూరు జానపదాలు చాలా అంటే చాలా బాగుంటాయి. వాటిలో కొన్ని మోరల్ వాల్యూస్ ఉంటాయి, కొన్ని నీతి కథలు ఉంటాయి. బట్ ఇప్పుడు నేను చెప్తున్నదైతే ఆ జానపద వాటిల్లో ఒకటి పల్నాటి వీరత్వం. ఈ పల్నాటి వీరత్వం అంటే ఏంటి? ఈ పల్నాటి వీరాచారం, ఈ రెండు విధాలుగా పిలుస్తారు. పల్నాటి వీరత్వం అంటారు, పల్నాటి వీరాచారం అంటారు. దీనిలో మెయిన్ గా ఏం చెప్పుకుంటారంటే, మనం వినే ఉన్నాం కదా ఆల్రెడీ పల్నాటి యుద్ధాలు అని, పల్నాటి బ్రహ్మనాయుడికి నాగమ్మకి జరిగిన యుద్ధాలని. ఆ తరువాత మనం చేస్తున్న కొలుపులు చెన్నకేశవ స్వామికి, అంకమ్మ తల్లికి, పోతురాజు స్వామికి, ఎక్కడ చూసినా కూడా ఆ దేవుళ్ళు ఎక్కడుంటే అక్కడ కొలుపులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ కొలుపుల్లో ఈ స్వాములకు సంబంధించిన వీరగాథలను, ఆనాటి చరిత్రను దాని గురించి ఈ కొలుపుల్లో చెప్పడం జరుగుతుంది. మరి ఆ కొలుపుల గురించి, ఆ కథల గురించి చెప్పడంలో మరి ఇక్కడ ఉన్నవారు బ్రహ్మయ్య అన్నమాట. ఈ బ్రహ్మయ్య పల్నాటి వీరాచారాలను తాతల ముత్తాతల కాలం నుండి వీళ్ళు ఆచరిస్తూ వస్తున్నారు. వీళ్ళ ముత్తాత గారు మైసూర్ రాజా గారి దగ్గర వర్క్ చేసేవారనమాట. ఆయన వీళ్ళ కథను మెచ్చి కిన్నెర అనే బిరుదునిచ్చారు. అప్పటి నుంచి వాళ్ళ ఇంటి పేరును కూడా మర్చిపోయి కిన్నెర అనే ఇంటి పేరుతో వీళ్ళు ఈ ఆచారాన్ని అయితే పాటిస్తూ ఉన్నారు. మరి అసలు ఈ పల్నాటి వీరాచారం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని అంటే మనం బ్రహ్మయ్య గారిని అడిగి తెలుసుకోవాల్సిందే. మరి మనం చెప్పుకోబోతున్న Kinnera Brahmaiah గారైతే మరి విఆర్ కోట, వీరరాఘవుని కోటలోనే స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణంలో నివసిస్తూ ఉన్నారు. మరి ఆయన వారసత్వం అయితే ఇక్కడి నుంచే మొదలైంది. మరి మన ఆచార సంప్రదాయాలను మనం గుర్తుపెట్టుకోవాలి అని అంటే మరి దాని గురించి, నా పల్నాటి వీరాచారం గురించిన పూర్తి కథను మనం తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. నమస్తే బ్రహ్మయ్య గారు.
నమస్తే.
మరి మీరేమో పల్నాటి వీరాచారాలను పుణుకుపుచ్చుకున్న వీర యోధుడు, ఆ కథలను చెప్పటంలో మంచి దిట్టుడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ పల్నాటి వీరాచారం అనేది అసలు ఎప్పటి నుంచి వచ్చింది? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బయోగ్రఫీ గురించి చెప్పండి. మీరు అంటే ఏంటి?
మేమంటే ఇప్పుడు ఈ పల్నాటి వీరాచారానికి ఒక విద్యావస్తు, నేను విద్యావంతు అంటారు, కొంతమంది విద్యావస్తు అంటారు. నేను ఈ ఆచారాన్ని ఈ 13 జిల్లాల్లో జరుపుతూ ఉంటాం.
ఓకే.
అందరూ ఈ చెన్నకేశవ స్వామిని అంకమ్మని కొలుస్తారు, కొలుపులు చేస్తారు. ఆ కొలుపుల్లో మేము పాల్గొని కథలు చెప్పడం కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేయడం కానీ చేస్తుంటాం.
తర్వాత ఇక ఈ సంవత్సరం మొత్తంలో వస్తూ ఉంటాయి అవి, చిన్నది కానీ పెద్దది కానీ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఈ సంవత్సరంలో కొన్ని అంటే ఒక నెలలో 5-6, ఒక నెలలో 2 రావచ్చు, ఒక నెలలో 10 రావచ్చు. ఈ కార్యక్రమాలు ఇట్లా వస్తూ ఉంటాయి. అవి వచ్చి ఆచారం జరుపుతూ ఉంటాము. ఏదో వాళ్ళు ఇచ్చినవి కాస్త కూస్తో చేసుకొచ్చుకుంటాము.
ఓకే.
దాని మీదనే మన బ్రతుకు తెరువు. మనకి ఎటువంటి ఆస్తులు కానీ ఏం లేవు. మా తాతల తండ్రుల నుంచి కూడా ఈ పల్నాటి ఆచారాన్ని స్టెప్ బై స్టెప్ మా ముత్తాత, తర్వాత మా తాత, ఆ తర్వాత మా నాన్న, ఆ తర్వాత నేను, మా సమయాన్ని మా అబ్బాయికి కూడా ఉపయోగించి అబ్బాయికి కూడా నేర్పించాం.
ఓకే.
అబ్బాయి కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నాడు. నేను ఈ మార్కాపురం రేడియో స్టేషన్లో 2 సార్లు రికార్డింగ్ చేశాను. గుంటూరు బొమ్మిడాయల కృష్ణమూర్తి గారి గెస్ట్ హౌస్లో వాళ్ళకి రాబోయే తరానికి వింపులు చేయడానికి 13 గంటలు రికార్డింగ్ చేశాను. వాళ్ళు కూడా నాకు ఒక 30,000 ఇచ్చి అప్పుడు సన్మానం చేశారు 2011లో. తర్వాత 2012లో బొమ్మిరెడ్డి అరుణమ్మ గారని ప్రొఫెసర్, ఆమె కందుకూరు నాన్ గెజిటేషన్ ఆఫీస్ రూమ్లో ఆమె కూడా 13 గంటలు రికార్డింగ్ చేసింది. అక్కడ 13 ఘట్టాలు చెప్పాను. ఆమె రికార్డింగ్ చేసుకొని ఆ పుస్తకం రాసింది. రాసి మా గురించి కూడా 2 పేజీలు 3 పేజీలు ఆమె కూడా ఘనంగా రాసింది. తర్వాత నేను ఎన్నో స్టేజీ కథలు చెప్పాను. ఒంగోలులో ఒక రికార్డింగ్ చేశాను 3 గంటలు. అది కూడా నా కథ కూడా అన్ని దేవాలయాల మీద దాన్ని ఈ మెమరీ ద్వారా
ఓకే.
పాడుతూ ఉంటాయి.
ఓకే.
ఏ పెద్ద పెద్ద కార్యక్రమాలకు పిలుస్తారు, ఏ చేసి వస్తూ ఉంటాం.
మీది మీ ముత్తాతల కాలం నుంచి వస్తుంది, మైసూరు రాజా గారి దగ్గర నుంచి మీ ముత్తాతల కాలం దగ్గర నుంచి వస్తుంది అనేవాళ్ళు కదా.
అవును,
మీ ఇంటి పేరును కూడా మార్చేసేసి ఇప్పుడు ఆయన ఇచ్చిన కిన్నెర అనే బిరుదునే ఇంటి పేరుగా మార్చుకున్నారని చెప్పేసి అని విన్నాం మేము.
ఆ కిన్నెరనే బిరుదు మార్చుకున్నాం. అవును.
మరి ఈ కథలు అనేవి ఈ రోజుల్లో ఎందుకు మనుగడలో లేకుండా పోతున్నాయి? ఇప్పుడు చాలా మందికి తెలియదు. ఇప్పుడు పల్నాటి వీరాచారం, పల్నాటి వీరతత్వం గాథలు అనగానే అవంటే ఏంటి అని చెప్పేసి అని అంటారు కదా, ఎందుకు కనుమరుగైపోతున్నాయి ఇవి?
ఎందుకు కనుమరుగవుతున్నాయంటే ఇది ఉరికి ఉండే పెద్దవాళ్ళు దీని ఆచారాన్ని బాగా పాటించేవాళ్ళు. వాళ్ళకి ఆ తిండికి లేకపోయినా సరే అప్పో సప్పో చేసి ఈ ఆచారాన్ని జరుపుకునేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు వచ్చే కాలాన్ని గురించి కుర్ర వయసు వచ్చిన తర్వాత దీన్ని ఈ టీవీలు సీరియళ్ళు ఇవి వచ్చిన తర్వాత చాలా వరకు కథలు వినడం అనేది చాలా తక్కువైపోయింది. ఏదో కొద్దో గొప్ప మంది దాని మీద బ్రహ్మణులు కూర్చుంటారు, వినగలుగుతారు, చెప్పగలుగుతాము. నిన్న చినగంజాం వెళ్ళాము, కథ చెప్పు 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 అని వాళ్ళు ఒక 3 గంటల సేపు దాన్ని చెప్పించుకొని వాళ్ళు సంతోషించారు.
ఓకే.
అట్లా కొన్ని ఊళ్ళల్లోనే ఇవి వినగలుగుతున్నారు.
ఓకే.
కొంత ప్రదేశాల్లో ఏంటంటే 10 మంది ఏదో కూర్చుంటే రెండుసేపు ఒక అరగంట ఎంతసేపు కూర్చుంటారు, లేచి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి పెద్దగా అవగాహన లేవు. ఈ చరిత్ర ఏందా, ఇది ఏందా, ఏం చెప్తున్నాడు ఆయన అనేది అవగాహన లేదు ఇప్పుడు ఉండే వాళ్ళకి.
ఓకే.
అందువల్ల ఇది అవుతుంది. ఇప్పుడిప్పుడు కొంతమంది కుర్రోళ్ళు ఈ సంబరాలు ఈ తిరణాలు చూసి కొంచెం ఉత్సాహపడి ఇప్పుడిప్పుడు మళ్ళీ వింపురవుతున్నాయి.
ఓకే.
ఇదివరకు ఈ మధ్యకాలంలో కొద్దిగా ఈ చిన్న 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 వయసులో ఉండేవాళ్ళు వీటిని పాటించలేదు. ఇప్పుడు ఈ ఉత్సాహం మీద ఈ తిరణాలు చేస్తూ ఉంటే చూసుకొని వాళ్ళు కూడా దాంట్లో కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు కత్తి సేవలు చేయడం కానీ ఏ రంగాలు వేయడం కానీ సంతోషంగా ఇప్పుడిప్పుడు కొద్దిగా డెవలపింగ్ అవుతుంది.
ఓకే.
నేను అందుకే 13 గంటల రికార్డింగ్ బొమ్మిడాయల కృష్ణమూర్తి గారి గెస్ట్ హౌస్లో రామకృష్ణ గారు చేశారు. రాబోయే తరానికి దాన్ని పిల్లలకి చెప్పడానికి చేశాము.
చెప్పటానికి. దాని గురించిన పుస్తకాలు కూడా ఇక్కడే ఉన్నాయా?
ఉన్నాయమ్మా పుస్తకాలు ఉన్నాయి. ఆ పల్నాటి వీర చరిత్ర పుస్తకాలన్నీ ఉన్నాయి. అంటే తాటాకుల గ్రంథాలు పుస్తకాలు ఏమి లేవు. అచ్చు పుస్తకాలు అంటే ఆ అచ్చు పుస్తకాలు అవి పోహన.
ఓకే.
అప్పుడు శ్రీనాథుడు రాసిన ఏంటంటే తాటాకుల గ్రంథాలు, వాటి మీద కరెక్ట్ ఉన్నాయి.
ఓకే.
ఈ చెరువు రాళ్లపాటి ప్రాజెక్ట్ తెగిపోయిన తర్వాత ఇళ్లలోకి నీళ్ళు వచ్చి తాటాకుల గ్రంథాలు అవన్నీ కొట్టకపోయి ఇదైపోయింది. కాకపోతే ఏంటంటే ఇది వచ్చిన కావ్యం, ఇప్పుడు రాసిన పుస్తకాలన్నీ వచ్చిన కావ్యం.
ఓకే.
అది ఆ రోజుల్లో రాసింది శ్రీనాథుడు రాసింది, అది మామూలు ఒరిజినల్ అనమాట.
ఓకే.
అది అప్పుడు కథ అందరి దగ్గర ఉండి ఇప్పుడు వచ్చిన కావ్యం ఏంటంటే ఈ కవులు రాసినవి అనమాట. వెనక ఇప్పుడిప్పుడు రాసినవి అయ్యి పోహం చేసి రాసినవి. ఒరిజినల్ చరిత్ర అంటే శ్రీనాథుడు రాసిందమ్మ.
ఓకే. మామూలుగానే మన ఆంధ్ర రాష్ట్రం అనేది కవులకు కళాకారులకు పుట్టినిల్లు అని చెప్పేసి అని అంటారు.
అవును.
మరి మీరైతే ముత్తాతల కాలం నుంచి ఈ పల్నాటి వీరాచారాన్ని పాటిస్తున్నారు. అండ్ ఇప్పుడు జనరేషన్ మీ బాబుకు కూడా ఈ పల్నాటి ఆచారాన్ని నేర్పించి అతను కూడా వెళ్తున్నాడంట కదా, అతను చదువుకున్నాడా?
బీకాం చేశాడు అబ్బాయి.
బీకామ్ చేశాడు. బీకామ్ చేసినా మరి ఇప్పుడు పల్నాటి వీరాచారాన్ని పాటిస్తున్నాడు కదా, ఎప్పుడు గొడవ చేయలేదా ఓల్డ్ పద్ధతులు నేను ఎందుకు పాటించాలి అని?
లేదు లేదమ్మా, లేదు.
ఓకే.
ఇప్పుడు ఆచారాన్ని పాటించాలనే ఉద్దేశం అబ్బాయి.
ఓకే.
ఏ ఉద్యోగాలు ఉద్యోగాలు అనేవి ఏమీ అనుకోలేదు. నేనే తీసుకెళ్తా చేస్తా కొంచెం అలవాటు చేసాము. తర్వాత ఇప్పుడు అబ్బాయి లైన్లో వెళ్ళిపోయాడు, చేస్తా ఉన్నాడు.
ఓకే. పెద్దయ్య, ఇప్పుడు ఈ పల్నాటి వీరాచారాన్ని ఈ జనరేషన్ వాళ్ళు తెలుసుకోవాలి అని అంటారా? దాని అవసరం ఉందా?
అవునమ్మా.
ఎలా?
ఎలా అంటే ఈ ఆచారాన్ని తెలుసుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వెనక పెద్దవాళ్ళు ఈ ఆచారాన్ని చేసుకుంటా వస్తూ ఉన్నారు, దాన్ని పోకుండా ఇప్పుడు కాలం కూడా దాన్ని బాగా నెట్టుకొని రావాలా చేసుకొని అంతే.
నెట్టుకొని రావాలి.
ఆ ఆచారం ఆ పూర్వకాలం నుంచి చేస్తున్నది మనకు ఒక్కొక్క ఇప్పుడు ఒక ఊర్లో ఈ ఆచారానికి 10 కుటుంబాలు ఉంటాయి, 20 కుటుంబాలు ఉంటాయి, 30 కుటుంబాలు ఉంటాయి, 40 కుటుంబాలు ఉంటాయి, ఒక 100 కుటుంబాలు ఉంటాయి ఒక్క ఊర్లో. ఒక్కొక్క ఊర్లో 2 కుటుంబాలే ఉండగలుగుతాయి. అంటే అందరూ పాటించరు దీన్ని. ఊరు మొత్తం ఉంటే ఊరు మొత్తం చేసేది కాదు. పల్నాటి ఆచారం అంటే ఆ ఆచారాన్ని పాటించే వాళ్ళే అది చేయాలి.
ఓకే.
ఆ ఆచారాన్ని పాటించే వాళ్ళు చేస్తే ఆ ఇంట్లో ఏదన్నా మనిషి చనిపోయినా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఆ కర్మంతరం రోజు ఆ కర్మంతరం వాళ్ళు అయిపోయిన తర్వాత రాత్రికి అమ్మవారి ముగ్గు వేసుకొని అమ్మవారికి చేసుకొని ఆ మైలు తీర్చుకుంటారు.
ఓకే.
తర్వాత ఏదన్నా పెళ్లి చేసుకోవాలి అనుకున్నారనుకో, అబ్బాయిలు ఇద్దరు ఉన్నారు, పెద్ద అబ్బాయికి చేసుకోవాలనుకుంటే పెద్ద అబ్బాయికి ఒక బోణం అని పోతురాజుకి పొంగలు పెట్టుకొని అది పోతురాజు అరుగు దగ్గరికి తీసుకువెళ్ళి పొంగలు వడ్డించి మా చేత ఏదో కథాబత చెప్పించుకొని అక్కడ ఒక వేటను చెల్లించుకొని వాళ్ళు మొక్కు తీర్చుకొని వస్తారు. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారు. లేదు కొంతమంది ఏం చేస్తారంటే ఈ చెన్నకేశవ స్వామి దైవాలు తీసుకొచ్చుకొని ఆ రాత్రికి ఉత్సవం చేసుకొని వాళ్ళు ఏదో కత్తి సేవలు బత్తి సేవలు అన్నీ చేసుకొని వాళ్ళ సంభ్రమం ఏ రంగాలు బోరంగాలు అన్నీ వేసుకొని తెల్లవారి పొద్దున ఆ బోనం కూడా పోసుకుంటారు. పోతురాజు బోనం పోసుకొని ఆ తర్వాత ఈ దేవుణ్ణి పెళ్లి మండపంలోకి ఎక్కించి అక్కడ తలంబ్రాలు పోసుకుంటారు. ఆ దేవుడి మీద ఆచారం నమ్మకం మీద ఉండేవాళ్ళంతా.
ఓకే.
అదమ్మా
ఇప్పుడు ఈ పల్నాటి ఆచారం అంటే అసలు మెయిన్ గా ఇందులో ఏం చేస్తారు?
ఈ పల్నాటి ఆచారంలో మెయిన్గా చేసేది ఏంటంటే ఈ చెన్నకేశవ స్వామికి, అంకమ్మకి, పోతురాజుకని ఈ ముగ్గురికి. చెన్నకేశవ స్వామికి వచ్చి కొబ్బరికాయ కర్పూర హారతులు అంతవరకు ఇస్తారు. ఆయనకేం ఏటలు కొయ్యరు. ఓన్లీ ఏటలు కోసేది అంకమ్మకి పోతురాజు.
ఓకే.
ఇది చేస్తారు. ఈ ఆచారాన్ని ఆ ఆచారం ఉండే వాళ్ళే పాటిస్తారమ్మా, మిగతా వాళ్ళు ఇంకెవరు దాన్ని ఇది కాదు.
ఓకే.
చేసుకోదలుచుకుంటే విడిగా ఉండేవాళ్ళు కూడా ఏదో ఉల్లాసంగా మన దేవుడికి దండం పెట్టుకొని వాళ్ళకి ఏదన్నా శుభం కలిగినప్పుడు వాళ్ళు కూడా చేసుకుంటారు.
ఓకే. ఇప్పుడు మన లెక్క ప్రకారం 13 జిల్లాలు ఉన్నాయి. ఈ 13 జిల్లాలలో 5 జిల్లాలకు మీరు వెళ్ళి చేసేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు కదా. మరి ఇప్పటికి సపోజ్ ఇప్పుడు 100% మంది జనాభా ఉంటే ఈ 100% మంది జనాభాలో ఎంత మంది ఈ వీరాచారాన్ని పాటిస్తున్నారు?
ఇప్పుడుండే జనరలక్షన్లో ఇప్పుడు మొత్తం అప్పుడైతే 100కి 100% పాటించేవాళ్ళు, ఇప్పుడు కూడా ఉన్నారు. కాకపోతే ఒక 10% తగ్గిందమ్మా, అంతవరకే కానీ ఇంకేం తగ్గల.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడుండే జనరేషన్లో పిల్లలు ఏంటంటే ఆడేముందనే ఉద్దేశంతో కొంతమంది ఉన్నారు.
ఓకే.
కొంతమంది ఏంటంటే మన నాన్నోళ్ళు చేశారు కదా, మనం కూడా చెయ్యాలా, మా నాన్న చనిపోయాడు, మా నాన్నకు కూడా మేము చేయించాలనే ఉద్దేశం కొంతమందిలో కలుగుతుంది. ఇట్లా వాళ్ళు ఆచారాన్ని వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి దాన్ని ప్రోత్సహిస్తున్నారు.
పూర్తిగా అయితే మర్చిపోలేదు కానీ ఒక 100కి 10% వరకు కొంతమంది పాటిస్తున్నారు, కొంతమంది మెయిన్ మెయిన్ వాటికి పాటిస్తూ చెందుతూ ఉన్నారు.
ఉన్నారు.
ఈ పల్లెటూర్లలో కొలుపులకు మాత్రం ఎక్కువ చేస్తూనే ఉంటారా?
సిటీలో కూడా, ఒక పల్లెటూరులో కాదు సిటీలో కూడా మనం ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అటువంటి ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు కూడా దైవభక్తి ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద ఇంజనీర్లు కానీ టీచర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఆచారాన్ని అందరూ పాటిస్తారు. ఈ ఆచారం పొజిషన్లో డిసెంబర్లో జరిగే కారంపూడి తిరణాలకి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చి ఈ ఆచారాన్ని చూసి దేవుడి దగ్గరకు వచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని అక్కడికి వచ్చి వేటలు చెల్లించుకునేవాళ్ళు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి బళ్ళు వేసుకొని లారీలు బోరీలు వేసుకొని వచ్చి వేటలు చేసుకొచ్చుకొని పొంగళ్ళు పెట్టుకొని వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని పోతూ ఉంటారు.
ఓకే. పల్నాటి ఆచారంతో పాటు మీరు పల్నాటి వీరగాథలు కూడా చెప్తారంట. పల్నాడు బ్రహ్మనాయుడికి మరియు నాగమ్మకి జరిగిన యుద్ధాలు, మరి ఈ రోజు కూడా ఆ నాగులేరైతే ఉంది. ఆ కారంపూడి అనగానే ఆటోమేటిక్ గా చెన్నకేశవ స్వామి టెంపుల్, పల్నాటి వీరగాథలు, పల్నాటి బ్రహ్మనాయుడు, నాగమ్మ వీళ్ళందరూ గుర్తొస్తూ ఉంటారు కదా. మరి ఆ వీర కథలను కూడా మీరు చెప్తూ ఉంటారా?
చెప్తా ఉంటామ్మా,
ఓకే. మీ బాబు, మీరు ఇదంతా ఎంతమంది వీళ్ళు ఇప్పుడు మీరు ఎంతమంది సమూహంగా చెప్తారు ఈ కథని?
అందరం చెప్తా ఉంటాం. ఈ కథని మేము ఈ కథకు నిలబడితే ముగ్గురం కానీ నలుగురం కానీ నిలబడి చెప్పాలి.
ఓకే.
ఆర్మణి, జోడు, కత్తిడాలు అని.
ఓకే.
కత్తిడాలు నేను పట్టుకుంటాను, ఆర్మణి ఇంకొకరు వేసుకుంటారు, జోడు ఇంకొకరు వేసుకుంటారు, పైన ఇంకో ఏదన్నా నిలబడగలిగితే ఇంకో మనిషిని, నలుగురు చెప్పగలుగుతాం, ముగ్గురు ప్రధానంగా నిలబడగలుగుతాము.
ఓకే. ఓకే. ఓకే.
అట్లమ్మ అది.
మరి వీళ్ళైతే ఆ పల్నాటి వీరాచార ఘట్టాన్ని, ఆ కథ అసలు ఎలా ఉంటుంది అని తెలియని వాళ్ళకైతే మేము చూపించడానికి ఈ రోజైతే సిద్ధంగా ఉన్నాము. దానికన్నా ముందుగా ఇందాక మీకు చెప్పాను కదా, మైసూరు రాజా గారి కాలం నుంచి, వీళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఈ ఆచారాన్ని పాటిస్తూ వస్తున్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సార్ ఉన్నారు కదా, ఈ సార్ బ్రహ్మయ్య గారి తమ్ముడు కోటేశ్వరరావు గారు. మరి ఆయనైతే హార్మోని వాయిస్తూ ఉంటారు. మరి ఇక్కడైతే ఇంకొక పర్సన్ ఉన్నారు, వీరే మరి బ్రహ్మయ్య గారి పుత్రుడు అనమాట, హరిశ్చంద్ర గారు. ఇతనైతే మృదంగము, డోలు వాయిస్తూ ఈ కథలో జోడై ఉంటారు. ఇతను బీకామ్ చదివి జాబ్ చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా వాళ్ళ తండ్రి యొక్క ఆచారాన్ని ఏదైతే ఉందో వంశాచారంగా దీన్ని పాటించాలి అన్న ఉద్దేశంతో ఖాళీగా ఉన్న టైంలో వాళ్ళ తండ్రి గారితో పాటు ఇతను కూడా వెళ్ళి ఊరూర తిరిగి ఈ కొలుపులు ఆచారాలు ఎక్కడైతే జరుగుతూ ఉంటాయో అక్కడికి వెళ్ళి ఇతను కూడా ఆ కథలో జోడీ చేయడం జరుగుతుందన్నమాట. సో చూసేద్దాం, మరి ఇంకెందుకు ఆలస్యం, అసలు ఈ కథ అంటే ఏంటి, ఈ కథని దీని గురించి తెలుసుకుందాం అనేది చూసేద్దాం.
ఓం ఓం కృష్ణ గోచరం బండి సమం సుఖ సృష్టి జాయు సత్కీర్తి ఘటించు విజయం అఖిలాండ కోటికి పూర్తికి నిచ్చిన తరుగబోదు భూబటల తద్దలాయుకుల పట్టున గర్వంబో. అంగము యాడు శైలతన యాతన దుఃఖంబునను వేళ పోల్యాంగ విశేష తొండమున నోవంకకు శంభుగా నక కై బల్లవే నానాంకుడు గజా విష్ణు సిద్ధి గొల్చెదలో. గురువరని పాద కమలమున వదలక ప్రార్థించి తిని వైభముతోను మ్రోచ బసంగి బోవు దస్తగిరి మహమ్మాయి నమస్తే నమస్తే. ఆం అవని బంగారమద్దు, అవని బంగారమద్దు గుమ్మ, అవని బంగారమద్దు గుమ్మ, అవని బంగారమద్దు గుమ్మ, ఆది పరందు అది బొమ్మ. అమ్మాయే వారమమ్మ, అమ్మాయే వారమమ్మ, అమ్మాయే వారమమ్మ, సోమ మంగళవారమమ్మ. శ్రీమంగళాచార్యులొచ్చే, శ్రీమంగళాచార్యులొచ్చి, శ్రీమంగళాచార్యులొచ్చి నీకు తీర్థ ప్రసాదానమిచ్చే. గుళ్ళకమ్మ నీళ్ళమ్మ, గుళ్ళకమ్మ నీళ్ళమ్మ, గుళ్ళకమ్మ నీళ్ళమ్మ, నీ గుడి చుట్టూ పొంగళ్ళ కొమ్మ. గుడి చుట్టూ కొంగ అబ్బబళ్ళు, గుడి చుట్టూ కొంగ అబ్బబళ్ళు, గుడి చుట్టూ కొంగ అబ్బబళ్ళు, నీ మెడ నిండా బంగారు గుళ్ళు.
రాతికే వరమయ్యవమ్మో, రాతికే వరమయ్యవమ్మా, రాతికే వరమయ్యవమ్మో నీ ఎట్ల కంకాణాల చేత. నేరేడు వనములోనమ్మా, నేరేడు వనములోనమ్మా, నేరేడు వనములోనమ్మా, నీకు నెలకొక్క పొంగలే కొమ్మా. మణిదేవి మా చెల్లో జై నక్షత్ర వీర మండలి నేడు, నాగవయంకాళి నేడు, అటబద్ధాల దేవతలో రాయల ఏరలంకురావమ్మ. అదరా అటబద్ధాల దేవత ఏరలంకురావే కొండకు రఘువీర మండల. కొండకు రఘువీర మండలి కుమారు వీరలంకురావే అంకాళ దేవత. నల్లగొండల వరికిన గాని ఫలనాటి వారు పొలగని వారు, ఆకాశము పెళ్ళగిల్లిన గాని పలనాటి వారు అది చేత ఒక దోమోపగలవారు. అది దాగి వచ్చిన బాణాలు పలనాటి వారికి దెబ్బలకు సరికట్టిన గాని అమ్మా అయ్యో అని వాకురోని వారు ఇక పలనాటి వారు. ఎత్తి వచ్చిన బాణాలు పలనాటి వారికి ఇక ఎదవన నాటిన గాని చెమట రక్తము చెందని వారు లేడు ఇక పలనాటి వారు. ఇలా ఏల్పు చెన్నుడో కుల ఏల్పు నీవు, దాతవు నీవు చెన్నుడో ఇక దైవంబు నీవయ్యా. మా శీలమోరింటాల బాల జన్మించిన గాని మగబాల జన్మించిన గాని మీకు దోసాని దోసులుడాడు ఇక దండి నాయకులయ్యా.
దక్షిణ కోటక దక్షిణోదు గురువలింగమో, నిన్ను ఏలిన రోజు మనసంత లింగమా ఓ పోతు రోజు. మలిదేవి మోజల్లో జై బతుకుల బలవాటి వారి గోవిందో హరి. ఒరిగిన స్థలంబు శ్రీకార్ణపూడి మధ్యరంగంబో.
చాలా చాలా thank you so much అండి. అసలు మరి కనుమరుగైపోతున్న ఈ ఆచారాలని మరి జనరేషన్ గ్యాప్ వచ్చినప్పటికీ ఇప్పుడు కంప్యూటర్ కాలం అని చెప్పేసి అని అంటూనే ఉన్నాము.
Thanks అమ్మా.
మరి ఇంత జరుగుతున్నా కూడా మీ ఆచారాలు వాటిని వదిలేయకుండా వారితో పాటు మీ తమ్ముడికి, మీ అబ్బాయి వీళ్ళందరూ కూడా అందరికీ దీన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన కథ బాలచంద్రుని కథ.
బాలచంద్రుడు కదమ్మా, బాలచంద్రుడు యుద్ధం.
పల్నాటి వీరఘట్టం మొదలైన తర్వాత అసలు ఈ ప్రోగ్రామ్ అనేది ఒక్క కథ చెప్పడానికి ఎంతసేపు పడుతుంది?
అమ్మ ఒక్క కథ చెప్పడానికి 3 గంటలు పడుతుంది, 2.5 గంట పడుతుంది, 2 గంటలు పడుతుంది. ఇదే సమయం పట్టుద్దమ్మ,
2 గంటల నుంచి 3 గంటలు ఇంకా నాన్ స్టాప్ గా ఇంకెక్కడ ఆగరు, ఇంకా కంటిన్యూస్ గా కథ చెప్పుకుంటూ వెళ్ళిపోవాల్సింది.
ఆగే ఉండదు. కంటిన్యూగా చెప్పాలమ్మా.
ఓకే, ఒక ఘట్టానికి మీరు ఎంత తీసుకుంటుంటారు?
అమ్మా నేను ఒక ఘట్టానికంటే ఇప్పుడు నేను ఒక ఘట్టం పొజిషన్ ఏం కాదు, ఒక కార్యక్రమం చేస్తే ఒక నైట్కి వచ్చి ఒక 10,000 12,000 తీసుకుంటాం, ముగ్గురు పెడతాము. లేదు పెద్దది 2-3 రోజులైతే కనీసంగా ఒక 30-40 వేలు తీసుకుంటాము. 5 రోజులైతే ఒక 50-60 వేలు మనుషులు ఉంటారు, 5గురు 6గురు వస్తారు, 2 జోళ్ళు ఇవన్నీ ఊరేగింపుల్లో తిరగాల. 5 రోజులైతే 4 రాత్రులు 5వ రోజు అయిపోద్ది, ఒక 50,000 నుంచి తీసుకుంటామమ్మా. ఇక ఒక రోజు అయితే 10-12 వేలు తీసుకుంటాము. మనం చేసే ఆచారవంతులు ఏదన్నా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ తండ్రి చనిపోతాడు, అట్లాంటి చిన్న పిల్లలతో ఒక 6 నెలలు సంవత్సరం పిల్లలు ఎట్లుంటారు, అక్కడికి పోయి ఆ కార్యక్రమం చేసినాక మనకు మిరాసిగా పోయి చేస్తూ ఉంటాం. వాళ్ళకి వాళ్ళ సాయి చూస్తే మనకి ఏమీ పెద్దగా అడగబుద్ధి పుట్టదు.
అవును.
ఓ పేదవాళ్ళు ఏదో వాళ్ళ చేతిలో ఉండవరకు 5,000 6,000 ఇచ్చినా కానీ చేసి వస్తాం.
అంటే డిమాండ్ చేయరు కానీ నార్మల్ గా అయితే కొలుపులు ఇలాంటి వాటిల్లో అయితే కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి.
చేయను, ఎక్కువ వస్తాయి
ఇలా ఎవరన్నా చనిపోయిన కార్యక్రమాలు ఇలాంటివి అయితేనేమో కొంచెం చూసి చూడనట్టు ఇంకా వాళ్ళు ఎంత ఇస్తే అంత బాధలో ఉంటారు కాబట్టి.
అంత చేసుకెళ్తాం.
మరి ఈ అదే ఆచారాన్ని మరి ఇన్ని రోజుల నుంచి, I mean ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పాటిస్తూనే వస్తూ ఉన్నారు. ఇంకా రాబోయే తరాలకు కూడా మీరు చెప్పాలి ఈ ఆచారాన్ని, ఇంకా మీ మనవళ్ళకి వీళ్ళకి కూడా అలవాటు చేయాలి అని అనుకుంటున్నారా?
అలవాటు చేయాలనుకుంటున్నాం. మా మనవడు ఇప్పుడు 3 సంవత్సరాలు అయితే మా మనవడు ఇప్పుడు ఏం చెప్తారు తెలుసా, నేను ఊరక ఉండి అయ్యా కథ చెప్పు, ఆరుగురు తమ్ములన్న బాలుడు కార్యం ఇప్పుడు పోతున్నారు, ఇప్పుడు చెప్పే ఘట్టాన్నే 2 మాటలు వాడు చెప్తాడు. ఆ చెప్తాడు. కానీ ఇప్పుడు పోతూ ఉన్నారు అంటాడు.
ఉన్నాడా?
లేడు, ఇలా ఊరికి వెళ్ళాడు.
ఓకే.
మొన్న మీరు 20వ తేదీ వస్తే వాడు కూడా ఇంటర్వ్యూలో ఉండేవాడు.
ఓకే.
చిన్న 3 సంవత్సరాల పిల్లోడు. వాడు కూడా కథ మీద కొంచెం ఆపేక్ష ఉంది, కొంచెం జ్ఞాపక శక్తి ఉండేవాడే. వాడు కూడా రావచ్చు. ఆ సమయం దాకా మనం ఉండగలిగితే వాడిని కూడా పైకి తేగలము.
ఈ ఆచారాలను అయితే మధ్యలో ఆపే ప్రసక్తి అయితే లేదు, తరతరాలకి మేము అందిస్తూనే ఉంటాము అని చెప్పేసి అని అంటారు.
లేదు లేదు లేదమ్మా.
ఈ గెటప్ కూడా దానికి సంబంధించింది, ఇంకా సేమ్ ఇలాగే రెడీ అవుతారు అప్పుడు కూడా?
అవునవును. లేదు, ఇక్కడ కూడా ఇదే విధంగా అక్కడ కూడా ఇట్నే రెడీ అవుతాము.
ఓకే.
ఇది కలికితురాయి, చంద్రవంకలు, ఇది చల్లగుడ్డ, ఇది కాశీపట్ట. ఇవి ఈ ఆచారానికి తగిన దుస్తులు అన్నమాట. ఇవి వేసుకొని చెప్పాలి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు పట్టుకున్న కత్తి ఏది?
డాలు డాలు కత్తి
జాలు? అవి కూడా దీనికి సంబంధించినవి.
అవి కూడా ఈ కథకు సంబంధించినవి.
ఓకే.
ఆ కత్తి డాలు లేకుండా కథ చెప్పడానికి వీలు లేదు.
ఓకే.
ఆ కత్తి డాలు ఉండాలా. ఆ రోజు వాళ్ళు యుద్ధాల్లో అది ఉపయోగించారు. ఇవాళ వాళ్ళు చేసే విధానం అప్పుడు ఎట్ట చేశారో మనం కూడా దాన్ని బట్టి చూపిస్తూ చేయాలి.
ఓకే. Thanks అండి. Thank you so much. మరి మన భారత కళల్లో 64 కళలు అని నేను ఇందాకే చెప్పాను. వాటిల్లో కనుమరుగైపోతున్న కళలు జానపదాలు, ఈ బుర్ర కథలు, ఇలాగే పల్నాటి వీరగాథలు, వీటన్నిటికీ కూడా ఒకటి సంబంధించిన కథలు అన్నమాట. బట్ దీనిలో వెరైటీ వెరైటీ ఉంటుంటాయి అని చెప్పేసి అని అంటున్నాం. ఎప్పుడు కూడా మన ఆచార సంప్రదాయాల్ని, మోరల్ వాల్యూస్ ని మర్చిపోకూడదు. మన తరతరాలకి మిగులుతున్న ఆస్తి ఏంటి అని అంటే అదే అన్నమాట. సో మరి వీటన్నిటి గురించి మనం మర్చిపోకుండా ఉండాలి అంటే అప్పుడప్పుడు మరి ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉండాలి. ఇలాంటి ఆచారాలను కూడా మనం అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి. అందుకే అంటుంటారు పిల్లల్ని పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా మీరు పల్లెటూర్లకు రండి, అక్కడ వాతావరణాన్ని చూడండి అని. బట్ ఇప్పుడు జనరేషన్ ప్రకారం అందరూ కూడా పట్నం వాతావరణాలకు అలవాటు అయిపోయిన తర్వాత అసలు ఆచార సంప్రదాయాల గురించి కానీ పండుగల గురించి కానీ ఇప్పుడు ఎవరికి తెలియకుండా పోతుంది అని అనమాట. మరి ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ కానీ టెంపుల్స్ కానీ ఇలాంటి మోర్ అప్డేట్స్ కావాలి అని అంటే మా ఛానల్ ని చూస్తూ ఉండాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, చూస్తూనే ఉండండి Suman TV in Kandukur. Cameraman Rajaratnam గారితో నేను మీ సుకన్య.